ఖమ్మంలో బ్రహ్మ కుమారీస్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరుగుతోంది. ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరిగే ఈ మెగా క్యాంపులో లక్ష యూనిట్ల రక్తం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది కేవలం రక్తదానం కాదని ప్రాణదానమని ఆ సంస్థ డైరెక్టర్ అన్నారు. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు వారు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేనివారు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
జరిగింది. ఇది జాతీయ కార్యక్రమంగా రూపొందించడం జరిగింది సమాజ సేవా విభాగం నుండి. ఇది జాతీయ కార్యక్రమంలో పదిహేడవ తేదీన దీనికి ఫ్యామిలీ వెల్ఫేర్ మినిస్టర్ గారు జేపీ నడ్డా గారు ఢిల్లీలో దీన్ని లాంచింగ్ చేశారు పదిహేడవ తేదీన. ఈ కార్యక్రమం ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు నాలుగు రోజులు, స్థానికంగా మాత్రం రెండు రోజులు మాత్రం ఏర్పాటు చేశాం. ఇరవై నాలుగవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు అంటే ఆదివారం, సోమవారం రోజుల్లో మాత్రమే ఏర్పాటు చేశాం, ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు. ఎందుకంటే రక్తదానం అంటే ఇది కేవలం రక్తదానం కాదు, ప్రాణదానం, ఇది జీవనదానం ఇది. ఎందుకంటే అనవసరంగా ఎవరు రక్తం ఎవరు తీసుకోరు, అవసరమైనటువంటి సమయంలో మాత్రమే, జీవనాధారం కోసం మాత్రమే తీసుకుంటారు. కాబట్టి ప్రాణహాని ఉన్నటువంటి వారికి, ఆపదలో ఉన్నటువంటి వారికి, లేక ఇది ఆ సమయంలో ఇస్తే ఇది కేవలం రక్తం అనబడదు, అది జీవనదానం ఇచ్చినట్లు, ప్రాణదానం ఇచ్చినట్లు. కాబట్టి అలాంటి రక్తదానంలో అందరూ సహయోగ్యం చేసి పాల్గొనాలి.